హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు పీతల ఇగురు నా స్టైల్లో మీకైతే చూపించాలనుకుంటున్నానండి. నేను ఎలా ప్రిపేర్ చేస్తాను ఈ వీడియో చివరి వరకు అయితే చూసేయండి. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను ముందుగా నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కాక మూడు పచ్చిమిరపకాయలు, అలాగే నాలుగైదు ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా దూర దూరగా ఫ్రై చేసుకున్నాక అందులో కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకున్నాక కొంచెం ఉల్లిపాయలు దగ్గరగా అవుతాయండి, మనకి ఇంకా తొందరగా దూర దూరగా ఫ్రై అయితే. సాల్ట్ వేసుకున్నాక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకున్నానండి. రెండు మూడు స్పూన్లు కారం కూడా వేసుకున్నాను. నేను ముందే పీతలన్నీ కూడా అల్లం పేస్ట్ అన్నీ వేసుకుని నేను ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఆ వీడియో అయితే చేయలేదు, అందుకని నేను ఇందులో అల్లం పేస్ట్ అయితే వేయట్లేదండి. అలాగే రెండు స్పూన్లు కారం వేసినాక ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకుని దూర దూరగా ఉల్లిపాయలని ఫ్రై చేసుకున్నానండి. అలా చేసుకున్నాక మనం ముందుగానే పీతలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు అవి కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాలు మొత్తం అంతా కూడా మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. మనం ఇలా చిన్న మంట మీద పీతలన్నీ కూడా బాయిల్ చేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసుకుని మొత్తం అంతా కూడా పైనుంచి కింద దాకా అంతా మొత్తం కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల మనం వేసుకున్న ఉప్పు కారం అన్నీ కూడా పీతలకు పడతాయండి. అలా మనం తిప్పుకుంటూ ఉండాలి. ఒక రెండు నిమిషాలు తిప్పితే చాలండి. అలా తిప్పేసి ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి, పీతల్లో నీసు వాసన ఎక్కువ ఉంటుంది కదండి, అందుకని మరొక ఒక్క నిమిషం పాటు మూత మళ్ళీ పెట్టేసుకుని ఒకసారి తీసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలండి. అలా తిప్పుకున్నాక కొంచెం చిక్కగానండి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని చిక్కగా కలిపేసుకుని ఆ రసం అయితే తీసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆ రసం కూడా ఇందులో వేసేసుకుందామండి. రసం అంతా తీసుకుని ఇందులో వేసేసుకుని మరొక రెండు నిమిషాలు తిప్పుకొని మూత పెట్టేసుకోవాలండి. నాకైతే సాల్ట్ సరిపోయిందండి, పర్ఫెక్ట్గా ఉన్నదండి. నాకైతే మసాలా అన్నీ కూడా సరిపోయినాయండి. ఇప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి మసాలా, ఇంట్లోనే సొంతంగా ప్రిపేర్ చేసిన మసాలా. ఇప్పుడు అందులో ఒక అర స్పూను వేసుకోవాలండి. చూసారు కదండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న మసాలా అది ఒక అర స్పూన్ వేసుకుంటే చాలండి. అది వేసుకుని మొత్తం మళ్ళీ కలుపుకోవాలండి. మొత్తం కలగలిపేసుకుని ఒక్క నిమిషం పాటు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి.
అంతేనండి, పీతల కూర, పీతల ఇగురు ఎలా చేసుకోవాలి ఏంటన్నది మీరు ఎప్పుడు చేసుకునేదే కదా, కానీ ఇలాగ ఒకసారి ట్రై చేయండి. పీతలు ఫస్ట్గానే ఫ్రై చేసేసుకొని ఇగురు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా కూడా రుచిగా కూడా ఉంటుంది. మరి నా ఛానల్ని ఇప్పుడే చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. వన్ సెకండ్ అండి. అలాగే ఈ వీడియోస్ ఫ్యామిలీస్కి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా వండుకొని టేస్ట్ ఎలాగుందో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి పీతల ఇగురు రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం ఇది సర్వ్ చేసుకోవచ్చు. సర్వ్ చేసుకుంటే మరి పీతల ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, చాలా ఈజీ కదా. ఒకసారి ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. మరి మాకైతే సండే స్పెషల్.